ప్రపంచంలోనే అత్యధిక బరువున్న వ్యక్తిగా ఒకప్పుడు వార్తల్లో నిలిచిన ఖలీద్ ఆరు వందల పది కిలోల నుంచి అరవై కేజీలకు తగ్గాడు. సౌదీ అరేబియాకు చెందిన ఖలీద్ భారీ దేహంతో నానా అవస్థలు పడేవాడు. రెండు వేల పదమూడులో ఇతడి బరువు ఆరు వందల పది కేజీలకు చేరడంతో మంచానికి పరిమితం కావాల్సి వచ్చింది. ఖలీద్ దీనగాథ విన్న సౌదీ మాజీ రాజు అబ్దుల్లా అతని ప్రాణాలను కాపాడాలని నిర్ణయించుకున్నారు. రాజకుటుంబం ఆ దేశంతో ఖలీద్కు వైద్య సేవలను ప్రారంభించారు. ప్రత్యేకంగా ఒక పరుపు డిజైన్ చేయించారు. రియాద్లోని కింగ్ ఫహద్ మెడికల్ సిటీకి ఖలీద్ను తరలించారు. ముప్పై మంది డాక్టర్స్ ఎప్పటికప్పుడు అతన్ని పర్యవేక్షిస్తూ ప్రత్యేక డైట్ చార్ట్ను సిద్ధం చేశారు. గ్యాస్ట్రిక్ బైపాస్ సర్జరీ చేశారు. శరీరంలోని కదలికల పునరుద్ధరణకు వ్యాయామాలు చేయించారు. ఫిజియోథెరపీ చేశారు. రెండు వేల ఇరవై మూడు నాటికే ఏకంగా దాదాపు ఐదు వందల యాభై కిలోలు తగ్గి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఖలీద్ మారిపోయాడు. అదనపు చర్మం తొలగింపు కోసం సర్జరీ చేశారు. సరికొత్త ఖలీద్ను ఇప్పుడు అందరూ స్మైలింగ్ మ్యాన్ అంటున్నారు. తమ బలగాలు రష్యాలోని కుర్స్క్ ప్రాంతంలో మరింత ముందుకు చొచ్చుకెళ్తున్నాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఉక్రెయిన్ బలగాలు రష్యా సరిహద్దులు దాటిన తర్వాత కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు రష్యాలోకి తమ బలగాలు ప్రవేశించాయని తెలిపారు. వంద మంది రష్యా సైనికులు తమ అదుపులో ఉన్నారని, ఇది తమ పిల్లలు తిరిగి ఉక్రెయిన్ చేరుకునేందుకు అవకాశం కల్పిస్తుందని తెలిపారు. రష్యాలోని డెబ్బై నాలుగు నివాస ప్రాంతాలు తమ ఆధీనంలోకి వచ్చినట్టుగా ప్రకటించారు. భారతీయులకు అడ్వైజరీ, రష్యా ఆధీనంలో ఉన్న ప్రాంతాలకు ఉక్రెయిన్ బలగాలు చేరాయనే వార్తల నేపథ్యంలో రష్యాలో ఉన్న భారతీయులకు భారత రాయబార కార్యాలయం అడ్వైజరీని జారీ చేసింది. థాయిలాండ్లో రాజ్యాంగ న్యాయస్థానం తీర్పు ఆ దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది. నైతిక ఉల్లంఘనలకు పాల్పడిన అరవై రెండేళ్ల ప్రధాని స్ట్రెటా థావిసిన్ను తక్షణం పదవి నుంచి తొలగిస్తూ న్యాయస్థానం బుధవారం ఆదేశించింది. ప్రధాన ప్రతిపక్షాన్ని వారం రోజుల క్రితమే రద్దు చేసిన రాజ్యాంగ న్యాయస్థానం ఇప్పుడు మరొక సంచలన తీర్పును ప్రకటించింది. ఒక కేసులో శిక్ష పడిన పిచిట్ అనే వ్యక్తిని స్ట్రేటా థావిసిన్ తన కేబినెట్ సభ్యుడిగా నియమించడంపై విచారించిన రాజ్యాంగ న్యాయస్థానం ఐదు ఇష్టు నాలుగుతో ఆయనకు వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. ఆయన తక్షణం తన కార్యాలయాన్ని వదిలి వెళ్లాలని ఆదేశించింది. U S A state secretary Antony Blinken భారతదేశ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఆగస్టు పదిహేనున స్వతంత్ర దినోత్సవం సందర్భంగా భారత్ను ఉద్దేశించి బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఓ ముఖ్యమైన రోజున భారతీయ ప్రజల యొక్క గొప్ప చరిత్రను, అలాగే అమెరికా భారత్ మధ్య ఉజ్వల భవిష్యత్తును ఘనంగా జరుపుకుందామని, ఈ రెండు దేశాలు సంపన్నమైన, సురక్షితమైన, స్థిరంగా ఉండే ప్రపంచం కోసం కలిసి పనిచేస్తున్నాయని తెలిపారు. అలాగే భారత్ యుఎస్ల మధ్య బలమైన బంధముందని ఆయన ప్రకటనలో పేర్కొన్నారు. ఆఫ్రికాలోని పదమూడు దేశాల్లో మంకీ పాక్స్ విస్తరిస్తోంది. ఇందులో తొంభై ఆరు శాతానికి పైగా కేసుల్లో కేవలం కాంగోలో మాత్రమే గుర్తించారు. మరోవైపు కొత్తగా వెలుగులోకి వచ్చిన వేరియంట్ మరింత వ్యాప్తి చెందుతోంది. దీంతో మరణాల రేటు సుమారు మూడు నుంచి నాలుగు శాతం ఉంటోంది. ఆ క్రమంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ మంకీ పాక్స్ ను హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. గత రెండేళ్లలో మంకీ పాక్స్ ను హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించడం ఇది రెండోసారి. కాంగోలో ఇది రోజు రోజుకు విస్తరిస్తోంది. చుట్టుపక్కలున్న దేశాలకు సైతం అంటు వ్యాధి సోకుతోంది. మంకీ పాక్స్ ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతుందని ప్రకటించింది WHO.